చెరువుకు సాగునీరు అందించే పంట కాలువను ప్రహరీ నిర్మాణానికి ఏకంగా దిశనే మార్చడంపై రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల అనుమతి లేకుండా రాత్రికి రాత్రి జరిగిన ఈ ఘటనను చూసి స్థానికులు, రైతులు కంగుతున్నారు. ఎవరు పట్టించుకోకపోవడంతో నిర్మాణ పనులు ఊపందుకున్నాయి. వెంకటాచలం మండలం చెముడుగుంట పంచాయతీ పరిధిలో ఉన్న కంచాలి గుంట చెరువు కింద సుమారు నూట యాభై ఎకరాల వరకు ఆయకట్టు సాగుతుంది. కనపూరు ప్రధాన కాలువకు అనుసంధానంగా ఉన్న తిక్కవరప్పాడు బ్రాంచ్ కాలువ నుంచి ప్రత్యేక కాలువ ద్వారా కంచాలి గుంటకు నీరు సరఫరా అవుతుంది. పవన్ కాలనీ వద్ద జాతీయ దాటిన తర్వాత రెండు కాలువలుగా చీలి ఒక కాలువ బురాన్పూర్ చెరువులోకి, మరొక కాలువ నేరుగా కంచాలి గుంటకు వెళ్తుంది. చెరువు నిండితే అక్కడ నుంచి కల్లూరుపల్లికి చెరువుకు నేరుగా వెళ్తాయి.
దారి పొడిగిత చెక్ పోస్టులు పెట్టడం, అడ్డుకోవడం, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు స్పెషల్. ఈరోజు ఆ పరిస్థితులు లేవు. రైతు గోడు గోడు అంటున్నాడు, రైతు బాధపడుతున్నాడు. మీరు సంబంధించి ఉచిత పంటల బీమా ఉంటే ఎత్తేసారు, దాని గురించి ఈరోజు మాట్లాడటం లేదు. చంద్రబాబు నాయుడు రైతులకు సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని అంచనా ఏమంటే తక్కువగా చూపించి ఆ నష్టపరిహారాన్ని పంపిణీ చేసేటువంటి పరిస్థితులు లేవు. అదేవిధంగా ఈరోజు గిట్టుబాటు ధర చూస్తే స్థిరీకరణ నీళ్ళు చేశాడు. మిర్చి రైతులు, పత్తి రైతులు, మామిడి రైతులు, చివరికి ఈ రోజు ఉన్నటువంటి ఉల్లి రైతులు ఎవరు పట్టినా సరే గోడు గోడు మనడం తప్ప అయ్యా మాకు గిట్టుబాటు ధర కల్పించండి, మా కుటుంబాలను ఆదుకోండి, ఆత్మహత్యలే మాకు శరణ్యం అని చెప్పి చెప్పి రైతులు ఒక పక్క ఆత్మహత్యలకు పాల్పడుతున్నా ఏ మాత్రం దయార్థ హృదయం లేకుండా రైతులు ఏమైపోయినా పర్వాలేదు. నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య అన్నాడు, ఏమన్నాడు? మీరు నీళ్లు కనపడితే వరేసుకుంటారా, వరి వేసుకునేదాన్ని మీ లక్ష్యం అన్నాడు. ఇదే చంద్రబాబు మరో ఏం చెప్తున్నాడు? బనకచర్ల ప్రాజెక్ట్ తీసుకొస్తే మరో లక్ష ఎకరాలకి నేను నీరు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్తున్నాడు. నువ్వు నీళ్లు ఇచ్చి కొనకుండా బనకచర్ల ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం ఉన్న నీళ్లతో రైతులు వేసుకున్నటువంటి పంటలను కొనకుండా నువ్వు బనకచర్ల గురించి ఆరాటపడుతున్నావంటే ఏ విధంగా అయితే అమరావతికి సంబంధించినటువంటి దాంట్లో బంగారు బాతులాగా కమిషన్లు గుర్తుపడ్డావో అదేవిధంగా బనకచర్ల ప్రాజెక్టుతో కాంట్రాక్టులు ఇచ్చి టెండర్లు ఇచ్చి డబ్బులు చేసుకుందాం, కమిషన్లు తీసుకుని మొబిలైజేషన్ అడ్వాన్స్ కింద ఇచ్చి వెనక మరలా మనం ఆ పది పర్సెంట్ వెనక్కి తీసుకుందాం అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన, దోపిడీ విధానం తప్ప ఎక్కడ రైతుల గురించి, రైతుల శ్రేయస్సును గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితులు లేదు. కాబట్టి మేము అనేక రకాలైనటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లతో ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. దానిలో ప్రధానమైనటువంటి డిమాండ్లు రైతులకు సంబంధించి వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులు పండించినటువంటి ధాన్యాన్ని కొనాలి. యూరియాతో సహా రైతులకు అవసరమైనటువంటి అన్నీ కూడా ఈరోజు రైతు సేవా కేంద్రాలను పేరు మార్చుకున్నాం. ఆ రైతు సేవా కేంద్రాల ద్వారా రైతులకు అందించాలి. బ్లాక్ మార్కెట్ నిరోధించాలి. ఎందుకంటే మేము ఉన్నప్పుడు స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ ఎవడన్నా బ్లాక్ మార్కెట్లో అమ్మినా లేదా కాలం చెల్లినటువంటి మందులు అమ్మినా వెంటనే క్రిమినల్ చర్యలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉండేది. కాబట్టి మీరు బ్లాక్ మార్కెట్ నిరోధించడానికి తూతూ మంత్రంగా మొక్కుబడిగా పత్రికల్లో ప్రకటనలు ఇచ్చి ఆ పత్రికల ప్రకటన ద్వారా ఏదో ప్రజలను మభ్యపెట్టాలనేటువంటి ఆలోచన మాని మీరు చిత్తశుద్ధితో ఈరోజు బ్లాక్ మార్కెట్ నియంత్రించేటువంటి విధంగా చర్యలు తీసుకోండి. పంటలకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర అన్ని పంటలకు సంబంధించి కూడా గిట్టుబాటు ధర కల్పించండి.
ఉచిత పంటల బీమా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతు ఒక్క రూపాయి చెల్లించకుండా రైతు వేసిన పంటకి ఈ క్రాప్ చేస్తే దానికి సంబంధించిన నష్టం వాటిల్తే బీమా ఇచ్చేటువంటి విధానం ఉండిందో ఆ బీమా విధానాన్ని కొనసాగించండి. వర్షాల కారణంగా దెబ్బతిన్నటువంటి పంటలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన నష్టపరిహారాన్ని వెంటనే చెల్లించేటువంటి విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పి ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కోరాం. వేచి చూస్తాం. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం కనుక రైతుల విషయంలో కనుక చిత్తశుద్ధితో పనిచేయకపోతే, రైతులకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించే విధంలో చిత్తశుద్ధి ప్రవర్తించ ప్రదర్శించకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన రైతులకు అండగా నిలబడి పోరాటం చేస్తామని చెప్పి.